రాజ్ కుమార్ గారిని.
దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు. దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా.
హలో, గట్టి చప్పట్లు కొడతానండి ఒకసారి.
దేవదేవుని ప్రియసుతుడు దాసుని రూపం దాల్చాడు. వెలుగులని తెచ్చాడోయమ్మా. మన కొరకే వచ్చినాడు.
అందరూ చప్పట్లు. తర్వాత మన మధ్యలో ఉన్న నిస్సిక.
నింగిలోన ఒక తారే వెలిసెనే నీ జాడే తెలుపగా. లోకమంతా సరళమాయెను మోక్షపు మార్గము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము. సరళమాయెను మోక్షపు మార్గము. ఆ మార్గం నీవయ్యా.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దామండి. జె ఫిలోమోన్ గారు, ఏలూరు, ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్.
ఇంట్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా. అమ్మ నెంబర్ చెప్పు. అమ్మ నెంబర్ చెప్పు. అమ్మ నెంబర్, అమ్మ ఫోన్.
పాస్టర్ జి మోజెస్ అలాగే మన మధ్యలో ఉన్న డాక్టర్ హల్లెలూయా. మన దేవుని సేవకులు మనం అభినందించుకోవడానికి దేవుడు ఎంతో గొప్ప అవకాశం ఇచ్చాడండి. అందరూ చప్పట్లు కొడుతూ దేవుడు మహిమపరుద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దామండి. అలాగే గోపన్నపాలెం కాలేజ్ ప్రిన్సిపల్ గారు నతానిల్ గారిని కూడా దేవ సేవకులు అందరూ కలిసి సత్కరిస్తారండి. హల్లెలూయా, హల్లెలూయా. సౌండ్ రావట్లేదండి. హల్లెలూయా. గ్రౌండ్ అంతా వినపడాలి. హల్లెలూయా.
సార్ అందరూ నుంచి సార్ బ్యాక్ సైడ్ కనపడుతుంది, కొంచెం ముందుకు రండి సార్. చూడండి sir. One more sir, one more sir.
అందరూ చప్పట్లు కొడదామండి ఒకసారి. సంతోషంగా ఉన్న వారందరూ చేతులు పైకెట్టి హల్లెలూయా అని మాకు అర్థమైంది. మన మధ్యనున్న బినా చప్పట్లు కొడుతూ ఒకసారి దేవుని మహిమపరుద్దామండి.
నగర పౌరులందరూ కలిసి చేసుకునేలాగా ఒక కామన్ సెలబ్రేషన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆత్మీయంగా క్రిస్మస్, ఆనందంగా న్యూ ఇయర్ అనేటటువంటి నినాదంతో కొంతమంది పాస్టర్లను సత్కరించారు. అలాగే కొద్దిసేపట్లో మనకి గతంలో కోవిడ్లో మరి పట్టణంలో ఎంతో సేవ చేసినటువంటి నర్సులను కూడా వారు ఆత్మీయంగా సత్కరించాలనుకుంటూ ఉన్నారు. ఈ నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ మరి ఇక్కడ చేరినటువంటి యువతీ యువకులకు, పెద్దలకు, మీ అందరికీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఉన్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నూతన సంవత్సరంలో మిమ్మల్ని అందరినీ శాంతంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉంచాలని, మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు కాపుదలతో కాపాడాలని ప్రార్థిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మిత్రులు శ్రీ నారా శేషు గారికి, అలాగే ఫ్లాష్ శ్రీనివాస్ గారికి, వారి బృంద సభ్యులందరికీ ఎవరెవరైతే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారో వారందరికీ నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. మరి శేషు గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేకమైనవి జరగాలని, అన్ని మతాల వారిని, అన్ని వర్గాల వారిని ఇక్కడ చేర్చి ఇలాంటి కార్యక్రమాల ద్వారా, వేడుకల ద్వారా ఏలూరు పట్టణంలో ఒక మంచి వాతావరణాన్ని, సుహృద్భావ వాతావరణాన్ని, సోదర భావాన్ని పెంపొందింపు చేయాలని వారిని కోరుతూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాను.